అండి, నేను Aruna Nandagiri. ఇక ఇప్పుడే పాలు పెట్టిన, ఇక బయటకు వెళ్దాం రండి చూద్దాం. ఇక చూడండి, పొద్దు అంటే నైట్ల నుండే వర్షం పడుతుంది. ఇక నైట్ల నుండి కంటిన్యూ అయితేనే ఉంది వర్షం. నిన్నైతే కొంచెం మార్నింగు వర్షం లేకుండే, 10 నుంచి అట్లా కొంచెం కొంచెం పడి మళ్ళీ గ్యాప్ ఇచ్చింది. కానీ ఈరోజు అట్లా కాదు, పడుతూనే ఉంది. ఇట్లా ఉంది బయట అయితే. పక్షులు అయితే కూర్చుండి అరుస్తున్నాయి. ఇప్పటిదాకా చిలుకలు కూడా ఉండే. చూడండి ఎంత సన్నటి తుంపురు. అవి చూడండి, నైవేద్యం తినే పిట్ట వచ్చి ఇప్పుడే అటు వెళ్ళినట్టున్నది. చాలాసార్లు మనం చూడకముందే వస్తాయి, తింటే పోతాయి. అవి కొంచెం అరుస్తాయి, అరిచినప్పుడు నాకు వినిపించి వచ్చుడే అంతే. లేకుంటే పొద్దుటి నుండి ఎన్నిసార్లు వస్తాయో పోతాయో వాటికే తెలియదు. అక్కడ గూడు పెట్టుకుంటున్నట్టున్నాయి చెట్టు మీద. అది చూడండి, మన దగ్గర ఉన్నాయి ఆల్రెడీ, ఉన్నాక మళ్ళీ ఇంకోటి పట్టుకొచ్చిండ్రు. ఎంత పెద్దగా ఉంది భలే. ఈ కలర్ఫుల్ అంబ్రెల్లా పట్టుకొని వాకింగ్ చేసి వచ్చినావా ఇంత వానలో కూడా? చిన్నప్పుడు స్కూల్కి పోవాలంటే ఛత్రి పట్టుకొని పోవచ్చని అనిపిస్తుండే. ఇటు బ్యాగు కొంచెం తడుసుడు, అటు మనం కొంచెం తడుసుడు. ఇక బ్రేక్ఫాస్ట్ చేయాల్సిందే వాకింగ్ నుండి వచ్చిండ్రు కాబట్టి. చూడండి, పాలు రెడీ అయిపోయినాయి. ఇక మిగిలింది బ్రేక్ఫాస్ట్ చేయడమే. చూడండి, ఈరోజు అయితే నేను పుదీనా పచ్చడి చేస్తున్నా. మరి టమాటా పుదీనా పచ్చడి. ఇంకా చల్లారిన తర్వాత మరి మిక్సీలు ఇద్దాం. అయితే ఉప్పు కూడా ఇంట్లోనే వేసిన ఇప్పుడైతే నేను. అంటే ఒక్కొక్కసారి చూయించుడు మర్చిపోతున్నా. అస్సలు స్టార్టింగ్ చేయడం తెలియని వాళ్ళకు ఉప్పు వేసుడు అనేది మరి చెప్పలేదు కదా అని అనిపిస్తుందేమో అని అట్లా అందులోనే వేసిన. ఇక ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకొని ఒక్కసారి దింపి కొన్ని వాటర్ యాడ్ చేస్తే సరిపోతుంది అంతే. ఈరోజు మరి మన పెసర దోశ ఈరోజు అయితే మన పెసలు తెచ్చిన తర్వాత ఎక్కువ రోజులు ఉంచితే ఇక పురుగొస్తాయి. అందుకని ఇక వీలున్నప్పుడు వారానికి ఒకసారి అయితే కంపల్సరీ చేయాలనుకొని చేస్తున్నా. అయితే ప్రతిదీ ఫ్రిడ్జ్లో పెడితే మనకు అలా స్పేసే ఉండలేదు, అట్లా కూడా అవుతుంది. అందుకని సరే ఇక చేసేద్దాం. ఇక వర్షాకాలం దోశను ఎక్కువ తినాలనిపిస్తుంది నాకైతే.
దోశ మాత్రం కంపల్సరీ ఇంకోది కూడా కాలవాలి. అది పెసరదైతే ఇంకా కంపల్సరీ కాలవాలి అంతే. టూ సైడ్స్ కాల్చినప్పుడు మంచి టేస్ట్ ఉంటుంది ఇది. చూడండి ఎంత బాగా కాలిందో. ఇక అమ్మవారికి సర్వ్ చేద్దాం మరి. ఇక్కడ ఒకటి వేసి పోతే నయం, ఇక్కడ ఒకటి వేసి పోతే వచ్చేసరికి అవుతుంది. అయితే కొందరికి ఇది కొంచెం లావుగా అనిపిస్తుంది, కాకపోతే ఇక సన్నగా కూడా వేసుకోవచ్చు. ఇంత సన్నగా వచ్చింది, ఇంతకంటే సన్నగా బాగుండేది. గింజ ధాన్యాలు కాబట్టి ఇక ఫుల్ ఫైబర్ పొట్టుతోటి ఉంటాయి కాబట్టి ఇక అట్లా కూడా ఆలోచించి తినాలి. పుదీనా పచ్చడి మనం టమాటా పుదీనా పచ్చడి వేసుకున్నాం. ఇలా వెల్లుల్లిపాయలు కూడా వేసిన కాబట్టి మస్తు టేస్ట్ ఉన్నది. ఇక ఇప్పుడు నేను పెసర దోశతోటి ఇది సర్వ్ చేస్తున్నా ఈరోజైతే. ఒక సైడ్ కూడా కాల్స్తే పెసరది మంచి టేస్ట్ ఉంటుంది. ఒక సైడ్ అసలు కాలవద్దు, రెండు సైడ్లా కాల్చి చూడండి, సూపర్ ఉంటుంది అప్పుడు. వర్షం కంటిన్యూ అవుతుంది. ఇక మరి మన అయితే ఉట్టప్పుడు టీ తాగాలంటే ఇంట్రెస్ట్ అనిపించదు. వర్షం పడుతుంది, అందులో మళ్ళీ ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత వెంటనే టీ తాగితే మంచిగా అనిపిస్తుంది. ఇక ఈ వర్షాకాలం కంపల్సరీ వర్షం రావాల్సిందే, ఉండంది మనకి ఇంకా మనుగడ ఉండదు. కాకపోతే ఇక కొన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి, నష్టాలు లాభాలు అన్నీ ఉంటాయి కదా. ఇక ఇప్పుడు టీ తాగుదాం. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఇక కాకరకాయలు ఉడకబెడుతున్నా. అయితే కాకరకాయలు షుగర్ ఉన్న వాళ్ళకు వారానికి ఒకసారి తింటే కొంచెం మంచిది అంటారు. ఇక కాకరకాయలు పెట్టిన. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పెసర దోశ, టమాటా నువ్వుల పచ్చడి చేసిన. ఇక కాకరకాయ కర్రీ చేస్తున్నా మరి. ఇక ఈ లోపల మనకు ఇప్పుడు 10:30 అవుతుంది. ఇక వీడియో వర్క్ ఉంది, చేసేద్దాం. అన్నం పోన్కేయమంటే అన్నం కూడా పోన్కేసిన.
అయితే ఇదెందుకు ఎక్కువ ఇష్టపడతారు మా పిల్లలు అంటే ఉప్పు కారం వెల్లుల్లిపాయలు చాలా ఎక్కువ ఉంటాయి. ఇక దోశ వారానికి ఒకసారి తిన్నా కానీ ఒకవేళ ఆప్షన్ ఉంటే అన్నం ఉందంటే ఇది కావాలని అడుగుతారు. నైట్లో అన్నం ఉంటే పోపు అన్నం చేసిన, ఇక దోశ పిండి చట్నీ కూడా ఉంది, ఇష్టం నాకు అది కావాలని ప్రత్యేకించి అడిగినప్పుడు ఇక అంతే చేసాడ పెడితే వాళ్ళు తింటారు అన్నట్టు. ఇక ఇవి ఉడుకుతూ ఉంటే ఈ లోపల కొంచెం పని ఉంది చేసేద్దాం. ఇక చూడండి బయట వాతావరణం ఎట్లా ఉంది. ఇక చూడండి 3 రామచిలుకలు ఉన్నాయి, పక్షులన్నీ వెళ్ళిపోతున్నాయి, వర్షం పడుతూనే ఉంది. ఓ 3 కాదు 4 ఉన్నాయి. అసలు ఆ చెట్టు కంటే ఇక్కడ రేకుల కింద ఎంత బాగుంటుంది కానీ ఇంకా వాటికి తెలియకపోవచ్చు. పావురాలు అయితే ఇట్లా ఏదో ఒక గూడులాగా వేసుకొని ఉంటాయి. రామచిలుకలు మరి గూళ్ళు పెట్టుకుంటాయి అనేది మనం ఎప్పుడు రామచిలుక గూళ్ళే చూడలే. ఎట్లా ఉంటాయి రామచిలుకలు అనేది, అంటే గూడు పెట్టుకుంటాయా ఎట్లా అనేది తెలియదు. సరే ఇక ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి మరి మన పనులు అయితే చేద్దాం. ఇక పొద్దున తెల్లవారి నుండి ఇట్లా ఉంది పరిస్థితి, వర్షం పడుతుంది చూడండి, పడుతూనే ఉంది వర్షం అంతే. ఒకసారి ఎక్కువ అవుతుంది, ఒకసారి తక్కువ అవుతుంది. చల్లగా ఉంది. ఇక ఈరోజు మరి మన వంట సింపుల్ లంచ్ కాకరకాయ కర్రీ చేస్తున్నా. ఇక ఫస్ట్ అయితే నువ్వులు వేయించి పక్కకు పెడదాం. పక్కకు పెడితే ఇక కర్రీ పొయ్యి మీద వేసుకోవచ్చు. ఇక్కడైతే రైస్ పెట్టినా ఇక వర్షం కంటిన్యూ అయితేనే ఉంది. ఏ కూర తినాలన్నా కూడా ఇంట్రెస్ట్ అనిపించలేదు. ఇక అట్లా ఉంది వాతావరణం. ఇక ఏది తినాలని ఇంట్రెస్ట్ లేకున్నా తినాల్సిందే కదా. ఇక ఒక్క 2 నిమిషాలల్లో వేగిపోయినాయి, పక్కకు పెడదాం. చల్లారిన తర్వాత మిక్సీ పెడదాం. ఇదేం డిస్టర్బెన్స్ మరి. జీలకర్ర వేసుకుందాం. కాకరకాయ ముక్కలన్నీ కూడా ఉడకబెట్టి ఉంచిన ఇక 10 మినిట్స్లో అయిపోతుంది అంతే కర్రీ. ఇవైతే మొన్న వరవ్వ మనకు వెజిటేబుల్స్ తెచ్చే టైం వచ్చింది కదా, ఆమె దగ్గర తీసుకున్నా. మంచి ఇంట్లో కాసినాయి కాబట్టి మందులు లేవు, మందులు వేయని కాకరకాయలు మెత్తగా ఉంటాయి, ఈజీగా ఉడుకుతుంది. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ వచ్చేదాకా వెయిట్ చేయాలి. కాకరకాయ కర్రీ పులుసు ఎన్నో రకాలుగా వండుకోవచ్చు. ఒక్కొక్కరు ఒక రకం వండుతూనే ఉంటారు.
చూడండి, ఉల్లిగడ్డ ఇట్లా బ్రౌన్ వచ్చేదాకా వెయిట్ చేయాలి. అంటే కొంచెం కమ్మటి స్మెల్ వస్తుంది, అందుకని వెయిట్ చేసి ఇక ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేద్దాం. తర్వాత కొత్తిమీర, కొద్దిగా కొత్తిమీర కూడా వేద్దాం. లాస్ట్కు మళ్ళీ వేద్దాం. ఇప్పుడు కాకరకాయ ముక్కలు వేసేద్దాం. అయితే ఇందులో నేను టమాటా వేస్తున్నా. కాకరకాయ అంటేనే మనం చింతపండు ఏదో ఒక పులుపు చేస్తే కరెక్ట్ ఉంటుంది అని అంటారు. అందుకని ఈరోజు నేనైతే టమాటా వేద్దాం అనుకుంటున్నా. మంచి కమ్మటి స్మెల్ అయితే వస్తుంది. ఇక మూత పెడదాం. మూత పెడితే ఇవి కొంచెం మగ్గుతాయి. ఆల్రెడీ ఉడకబెట్టినాం కదా, ఉడకబెట్టినా కానీ బాగా మెత్తగా అయ్యేటట్టు ఉడకబెట్టలేదు. ఇంకా ఇప్పుడు మూత పెట్టి ఉంచి ఈ టమాటా కట్ చేస్తా. అప్పటి వరకు ఒక 2 నిమిషాలలో కొంచెం వేరే మగ్గినట్టుగా అవుతుంది. అప్పుడు ఉప్పు కారం వేద్దాం. ఫస్ట్ ఉప్పు కారం వేస్తే అంత అడుగంటి మాడినట్టు అవుతుంది, అందుకని ఉడకడానికి టైం ఇద్దాం. మూత తీసి చూద్దాం. ఇంకా ఇప్పుడు ఉప్పు కారం వేద్దాం. ఉప్పు కారం వేసి టమాటాలు కూడా వేసి మగ్గిద్దాం. ఇంకా మంచి కలర్ ఇగో చూడండి, ఆల్రెడీ కాకరకాయలు ఉడికినాయి కాబట్టి తొందరనే మగ్గిపోతుంది. మళ్ళీ వీటిలల్లో వీటికి మందేయని కాకరకాయలు కదా, అందుకని ఈజీగా ఉడుకుతుంది. మందు వేయని వాటికి మందు వేసిన దానికి తేడా ఉంటాయి, ఉట్టినే ఉడికిపోతాయి. ఈ సీజన్లోనే కావచ్చు బోడ కాకరకాయలు వస్తాయి. ఇక అవి అయితే కంపల్సరీ తినాలి మనం. అవి కూడా వండుదాం, మార్కెట్లోకి వస్తున్నాయి కావచ్చు. ఇక ఇప్పుడు మూత పెడదాం. ఈ లోపల నేను నువ్వు పొడి మిక్సీ పట్టి తీసుకొస్తా. ఎంత మంచిగా కనిపిస్తుంది చూడండి కలరు. నువ్వు పొడి తయారు చేసుకుందాం. రైస్ అయింది ఒకటి బంద్ చేద్దాం. దీనిలో మనం పెరిగేసి కూడా ఉడికించుకోవచ్చు. అంటే కొందరు కాకరకాయల పెరిగేసుకొని తింటారు. అట్లా రకరకాల ఇష్టాలు ఉంటాయి. ఇక అందరూ ఒక రకంగా తినాలంటే తినరు కదా, ఒక్కొక్కరికి ఒకటి నచ్చుతుంది. అట్లాంటి వాళ్ళు పెరుగు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నువ్వుల పొడి వేసినాం కాబట్టి కొద్దిగా వాటర్ వేద్దాం.
వీడియోలు చూసాక అది కింద టప్పన పడే. ఇక ఒక్క 5 నిమిషాలల్లో కొత్తిమీర వేసుకొని దించుకుందాం అంతే. వాషింగ్ మిషన్ కూడా అయింది. ఈ వర్షం పడుతుంది కాబట్టి ఇక తొందరగా వేస్తున్నా. ఈ కొత్తిమీర కూడా మనకు లాస్ట్కి వేయద్దు, ఎందుకంటే వర్షానికి అంత దుమ్ము దుమ్ము వస్తున్నాయి. చాలాసార్లు కడిగితే ఈ మాత్రం ఉంది. ఇక మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు మగ్గనిచ్చి స్టవ్ బంద్ చేసుకుంటే సరిపోతుంది. ఇక పొద్దున తెల్లవారి నుండి ఇట్లా ఉంది పరిస్థితి, వర్షం పడుతుంది చూడండి, పడుతూనే ఉంది వర్షం. ఇంకా అంతే, ఒకసారి ఎక్కువ అవుతుంది, ఒకసారి తక్కువ అవుతుంది. చల్లగా ఉంది చూడండి. వాన కంటిన్యూ అయితేనే ఉన్నది, లేచి నుండి వాన పడుతుంది, ఇంకా కంటిన్యూ అయితేనే ఉంది. ఇంకా వానను చూసుకుంటా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసినాం, లంచ్ చేసినాం, మళ్ళీ ఈవినింగ్ టీ టైం టీ చేస్తున్నా ఇప్పుడు. ఇక చూడండి టీ కూడా అయింది. ఇక మళ్ళీ దోశ వేద్దాం అనుకుంటున్నా. మార్నింగ్ దోశ తిన్నాం, పగలు అన్నం తిన్నాం. ఇప్పుడు మళ్ళీ దోశ ఉంది కాబట్టి వేద్దామని ఆలోచన. ఇక వేసేద్దాం మరి. 2-3 దోశలు అవుతాయి, అట్టిగా వేస్ట్ ఎందుకు చేసుడు, వేస్తే బాగుంటుంది కదా అని. దీని మీద ఉల్లిగడ్డ వేసుకుంటే మస్తు ఉంటుంది. మన చట్నీ ఉంది కాబట్టి నేను పొద్దునైతే నేను ఉల్లిగడ్డ వేయ, ఈ ఇప్పుడు సాయంత్రం కాబట్టి వేద్దాం మరి. ఇక ఆనియన్స్ వేసి మరి చట్నీ సర్వ్ చేసుకునేది చట్నీతోటే కొన్ని ఆనియన్స్ వేసి కొంచెం ఆయిల్ వేసి మంచిగా ఉంటుంది. చట్నీతోటి తిన్నప్పుడు ఇంకా ఆనియన్స్ కూడా ఉంటే మంచిగా అనిపిస్తుంది. ఇక ఈవినింగ్ టైంలో కాబట్టి నేను ఇట్లా చేస్తున్నా. ఈరోజు మనం టమాటా నువ్వుల పచ్చడి చేసిన కదా, ఎక్కువ పల్లీలు నువ్వులు ఇవే పచ్చళ్ళు చేస్తాను నేను. అయితే పుట్నాల పప్పుతోటి కూడా చేసుకుంటారు చాలామంది. ఇక ఇది అడిదింపే అవసరం లేకుండా నేను స్లో ఫ్లేమ్లో పెట్టి ఎక్కువసేపు కాల్చిన, ఎందుకంటే మనం ఆనియన్స్ వేసేది ఉంది కాబట్టి. ఇక చూడండి గట్టిగా కాలింది.
ఇక ఇప్పుడు చట్నీతోటి సర్వ్ చేసుకోవడమే, సూపర్ ఉంటుంది. బయట వర్షం కంటిన్యూ అవుతుంది, ఇంట్లో మన దోశలు కంటిన్యూ అవుతున్నాయి. ఇక టీ కూడా రెడీ అయింది, టీ కూడా తాగుతా ఇప్పుడు నేను. ఇక మరి ఈరోజైతే ఇంతే, రేపు ఒక మంచి విడతోటి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.